నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దీని ఉద్దేశం అమావాస్య సందర్భంగా ఎల్ఎం ఫ్యాషన్స్ అధినేత బొమ్మిశెట్టి సుధీర్ ఆధ్వర్యంలోఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Seshadri Sudheer, lion doctor Seshu, Satyanarayana, Govind, Hanumantharao తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Lion Sudheer, Lions Club of Pinakini మెంబర్ని. ఈరోజు రామచంద్ర హాస్పిటల్లో ఒక నూట యాభై మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలానే అందరూ వసతి ఉన్న వాళ్ళు అన్నదానం చేసి నలుగురికి అన్నం పెట్టాలని కోరుకుంటున్నాను. ఇలానే లయన్స్ క్లబ్లో ఇలాంటి సర్వీస్ యాక్టివిటీస్ అన్ని కంటిన్యూషన్గా చేయాలని కోరుకుంటున్నాను. Long live Lions.
Pinakini Lions Club president M J F Lion Seshadri Sudheer, secretary M J F Lion Ganta Sarath, treasurer M J F Lion S M Mohan. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటూ పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్. ఈ యొక్క మీల్స్ ఆన్ వీల్స్ గత నాలుగు సంవత్సరాల నుంచి పినాకిని లయన్స్ క్లబ్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఎంతో దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. మన బొమ్మిశెట్టి సీనియర్ లయన్ బొమ్మిశెట్టి సుధీర్ గారు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రతి అమావాస్యకు ఈ యొక్క సేవా కార్యక్రమం అన్న అన్నప్రసాద అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా తై అమావాస్య సందర్భంగా ఈ యొక్క రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్ వద్ద నూట యాభై మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ లయన్ బాబా గారు, అలాగే లయన్ డాక్టర్ శేషరెడ్డి గారు, మన సీనియర్ లయన్స్ స్వామి హనుమంతరావు గారు, మన మోడెం సూరి గారు, వీరందరూ ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. Thank you. Long live Lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.